Hi friends, welcome back to our channel. ఈరోజు మంచి బ్రేక్ఫాస్ట్ అండి. హెల్తీగా ఆయిల్ ఎక్కడ వాడకుండా ఈజీగా చేసుకోవచ్చు ఇంట్లోనే. rava idli మనం బయట తినకపోతే చాలా కాస్ట్లీ, చేసేది చాలా ఈజీ. నేను చూపించిన విధంగా ట్రై చేయండి. నేను ఇక్కడ ఒక కడాయి తీసుకున్నాను. అందులోకి ఒక స్పూన్ అంతా ఆయిల్ వేసుకున్నాను, చిన్న స్పూను. మనం ఆవాలు చిట్పట్లాడేకి మాత్రమే ఆయిల్ వేస్తున్నాము. ఈ ఆయిల్ ప్లేస్లో మీరు నెయ్యిని కూడా వేసుకోవచ్చు, గీ కూడా వాడచ్చు. రెండు స్పూన్లంతా పచ్చిశనగపప్పు వేసుకోండి. ఆవాలు, పచ్చిశనగపప్పు, అలాగే కరివేపాకు, గోడంబిలండి, జీడిపప్పు ఒక స్పూను, ఒక పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. చిన్నపిల్లలు తింటారంటే వేయొద్దండి పచ్చిమిర్చి. బాగా నూనెలో వేగాలి ఇవి. తక్కువ నూనె మనం ఇలా వేయించుకోవాలి మీడియం ఫ్లేమ్లో. ఇవి శనగపప్పు అంతా బాగా వేగిన తర్వాత మనము రవా వేసుకుందాము. ఇది అప్పుడప్పుడు ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు, మనం నానబెట్టే అవసరం కూడా ఉండదు. ఇదే మెథడ్లో ఇదే రవ్వతో ఉప్మా చేస్తే ఎవరు తినరు కదా పిల్లలు. ఇలా ఇడ్లీ చేసి పెట్టండి, చాలా బాగా తింటారు. కరెక్ట్ ఇది ఈ బౌల్ ఏదైనా మీరు మెజర్ తీసుకోండి, దీనికి మెజర్మెంట్ ఏం అవసరం లేదు, మన ఇష్టం ఊరికే కప్పుతో కూడా వేసేసుకోవచ్చు. నేను చూపించిన ఈ రవ్వ అంతా పన్నెండు ఇడ్లీలు అవుతాయండి. ఈజీగా ఇద్దరికి కడుపు నిండా తినచ్చు. బాగా వేగాలి ఇది. ఇక్కడ పొడి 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 లాడే వరకు వేయించుకోండి. సిమ్లో పెట్టుకొని, మీడియం సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చెయ్య ఎప్పుడు కదుపుతూనే ఉండండి, ఎక్కడ అడుగంటకుండా మాడిపోకుండా. రవ్వ బాగా ఇలా చూడండి పొడి పొడి అయింది కదా, ఇంత మాత్రం వేగితే చాలు. మన కరివేపాకు అన్నీ పొడి పొడి అయితే మనం ఇలా చేయితో అంటే తెలిసిపోతుంది. దాన్ని ఒక బౌల్లో వేసేసుకోండి. చల్లారిన తర్వాత దానికి పెరుగు వేసి కలుపుకుందాము. మనం ఏ కప్పుతో తీసుకుంటామో అదే కప్పుతో అరకప్పు అంతా, ఒక కప్పుకి అరకప్పు పెరుగు వేసుకోండి. గట్టి పెరుగు అయితే. మీరు మజ్జిగ అలా వేస్తామంటే ఫుల్గా మజ్జిగ వేసేయండి ఒక కప్పు నిండా. లేదు పెరుగు కూడా మనం ఎక్కువ వాడచ్చు అనుకుంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు, ఏం కాదు. అర్ధం కప్పు వేసి నేను అర్ధం కప్పు నీళ్ళు వేస్తున్నాను. నేను గట్టి పెరుగు వేసాను కాబట్టి నీళ్ళు కూడా సగం వేసి కలుపుదాము. మరి నీళ్ళుగా కలుపురాదు, మీడియంగా కలుపుకోండి, చూపిస్తాను నేను. ఇది ఇంత మనకి పది నిమిషాల్లో మార్నింగ్ ఏం చేయాలో బ్రేక్ఫాస్ట్ అని తోచుకుంటే ఇలా చేసేసుకోండి. రవ్వకి ఎక్కువ నీళ్ళు వేద్దండి, చూసి చూసి ఇలా గరిటతో అంటూ కొంచెం కొంచెం నీళ్లు వేసి పెడితే రవ్వ నీళ్ళన్నీ బాగా పీల్చుకుంటుంది. ఒక పది నిమిషాలకంతా బాగా పీల్చుకొని ఇంకా చిక్ గట్టిగా అయిపోతుంది మనకి పిండి. చూడండి, చూస్తూ చూస్తూ ఒక స్పూన్ ఒక స్పూన్ వేస్తూ కలుపుతున్నాను. ఎక్కువ వేస్తే ఏమవుతుందంటే మనకి రవ్వ నీళ్ళని అబ్జర్వ్ చేయదు, పైన నీళ్ళు కింద రవ్వ అయిపోతుంది. అలా కాకుండా ఇలా కలుపుకోండి నేను చూపించిన విధంగా. చూడండి, ఈ కన్సిస్టెన్సీ ఉంటే చాలు. ఇప్పుడు మూత పెట్టేస్తాం ఒక పది నిమిషాలు. మూత పెట్టి మనం చట్నీ ప్రిపేర్ చేసే లోపల పిండి ఇది రవ్వ కూడా నానిపోతుంది బాగా.
పది నిమిషాల తర్వాత చూపిస్తున్నాను మీకు. చూడండి ఎంత నీళ్ళని అబ్జర్వ్ చేసుకొని గట్టిగా అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఇడ్లీ కన్సిస్టెన్సీకి వాటర్ వేసుకోండి. మనం ఇక్కడ టోటల్ అరకప్పే పెరుగు వాడిండేది, మిగతాదంతా నీళ్లు వేస్తున్నాను. మీరు పెరుగు ఎక్కువ కావాలంటే కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది టేస్ట్ కూడా. చూడండి ఇడ్లీకి ఇంకా కొంచెం నీళ్ళుగా ఉంటే బాగుంటుంది కదా, ఇంకొంచెం నీళ్లు వేసుకొని కలపండి. ముందు ఎక్కువ వేస్తే నేను చెప్ ముందుగా చెప్పినాను కదా, అలా రవ్వ బాగా నాందు. ఇలా తర్వాత నానిన తర్వాత వేసుకోండి. ఈ మెథడ్ని చేయండి, బాగా వస్తాయి ఇడ్లీలు కూడా బాగా సాఫ్ట్గా. ఇంకా మనం స్టవ్ మీద ఇడ్లీకి అంతా రెడీకి పెట్టేసుకోండి. వాటర్ పెట్టి ఇడ్లీ పాత్రలన్నీ కడిగి లాస్ట్ మనం ఇంకా పెడదామన్నప్పుడు లాస్ట్లో ఈనో వేసేసుకోవాలి. ఈనో వేసిన వెంటనే మనం స్టవ్ మీద పెట్టుకోవాలి, లేకపోతే దాని వర్క్ చేసే స్టాప్ అయిపోతుంది ఈనో. ఇలా బాగా కలుపుకోండి స్లోగా. నేను స్పీడ్ మో స్పీడ్లో పెట్టినాను, అందుకే మీకు అలా కనిపిస్తుంది. కలుపుతూ కలుపుతూ మనకి పిండి అంతా చూడండి బాగా పర్మెంట్ అయినట్లయితుంది. మనము ఎప్పుడు ఇమ్మీడియట్ చేస్తున్నాం కాబట్టి పర్మెంటేషన్ కోసం మనం ఇక్కడ ఈనో వాడుతున్నాము. గ్రీన్ కలర్ ఈనో తీసుకుంటే బాగుంటుందండి ఈ వంటలకంతా, దానికి ఏం ఫ్లేవర్స్ ఉండదు కాబట్టి. ఇంకా ఇడ్లీ పాత్రకు రెడీ చేసేసుకోండి. నేను ఇక్కడ కొంచెం క్యారెట్ తురుము వేసుకుంటున్నాను. ఇదే మీ ఇష్టం, ఆప్షనల్. పిల్లలకి పెడతాం కాబట్టి బాగుంటుంది, క్యారెట్ కూడా వాళ్ళ బాడీకి పోతుంది కదా. లేదంటే మేము రవ్వ కలుపుతాం కదా, అందులో కూడా వేసి కలపచ్చు. వద్దు బాగా గార్నిష్ లాగా పెట్టుకోవచ్చు మనం కింద వేసి. ఇలా వేసి కింద ఇడ్లీకి పైన హోల్స్ కనపడేట్లు పెట్టుకుంటే ఆవిరికి అన్నీ ఉడుకుతాయి బాగా ఒకే సమంగా. చూడండి ఇక్కడ పన్నెండు ఇడ్లీలు అయిపోతాయి నాకు కరెక్ట్. ఒక పావు రవ్వకి పన్నెండు ఇడ్లీలు అవుతాయి. మీరు మెజర్మెంట్ ఒక పావుకి ఒక ఈనో ప్యాకెట్ పడుతుంది కరెక్ట్గా. కరెక్ట్ మెజర్ చూపిస్తున్నాను. ఈనో వేసిన వెంటనే ఇడ్లీ పాత్రలో వేసి ఇడ్లీ చేసేసుకోండి. దాన్ని నానేకి ఇడిసొద్దండి. చూడండి నీళ్ళు ఉడుకుతున్నాయి కదా, పెట్టి ఒక పది పన్నెండు నిమిషాలకు మనకి ఇడ్లీ రెడీ అయిపోతుంది. మార్నింగ్ టైము పిల్లలు బాక్సులు కూడా పెట్టి చాలా టేస్టీగా ఉంటుంది. చాలా ఈజీ కదా. మనం రవ్వ రెడీమేడ్ తెచ్చితే చాలా కాస్ట్లీ ఉంది. ఇలా ఇంట్లోనే నేను చూపించిన విధంగా రవ్వని మీడియం ఫ్లేమ్లో వేయించుకొని చేసుకోండి. ఇడ్లీలు పక్కకు తీసి ఒక రెండు నిమిషాలు కొంచెం చల్లారిన తర్వాత స్పూన్తో స్పూన్ని తేమ చేసుకొని తీయండి. ఎక్కడ అతుక్కోకుండా నీట్గా వచ్చేస్తాయి మనకి. చూడండి ఇడ్లీ కూడా బాగా ఉడుకుతుంది. టైం చూసుకోండి మీరు, పది నుంచి పన్నెండు నిమిషాల్లో స్టవ్ని మంటను బట్టి ఉడికేస్తాయి అవి. పైన మనం ముట్టి చూస్తే తేమ లేకుంటుంది కదా, అప్పుడు తీ ఆఫ్ చేసి స్టవ్ తీసేసుకోండి. ఇంతే అండి, రవ్వ ఇడ్లీ చాలా టేస్టీగా ఉంటుంది. ఉప్మా తినము అన్నప్పుడు ఇదే ఉప్మా రవ్వతోనే ఇంత ఈజీగా రవ్వ ఇడ్లీ చేసుకోవచ్చు. మీకు చూపిస్తున్నాను కదా. మీరు క్యారెట్ తురుము ఇంకేమైనా వేసుకోవచ్చు వెజిటేబుల్స్ పిల్లలకి, చాలా బాగుంటుందండి. మధ్యాహ్నం లంచ్ బాక్సులు కూడా తినచ్చు, సూపర్ టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నేను ఇక్కడ వంట చేస్తాడు ఒకటి మిస్ చేశాను, అది ఏం మిస్ అయింది మీకు తెలిస్తే కామెంట్ చేయండి. మీకు నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను ఏం మిస్ అయింది అని. నేను ఒక ఐటెం వేయలేదు, మెయిన్ ఐటమే. మీకే ఐడియా వస్తే నాకు కామెంట్ చేయండి ఏం ఐటెం వేయలేదని. ఇంతే అండి, రుచికరమైన ఇడ్లీ రెడీ అయిపోయింది. ఈజీగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి నేను అన్నీ చూపించినాను, ఒక ఐటెం మిస్ చేసినాను నేను కూడా పద్దున అడావుడికి. ఏం మిస్ అయిందో మీరు కామెంట్లో చేయండి, చెప్పండి. ఇంతే అండి. Thanks for watching.